ఏ విషయాలైనా నిజం మాట్లాడుకోవాలి. నిజం ఏదైనా సరే నిలకడగా లేటుగా తెలుస్తుంది తప్ప ఏదో మాట్లాడేస్తే అవి నిజాలు అవ్వవు. ఒకటి, నేను కూడా సుమారు 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. రాజకీయాల్లో నా అనుభవం ఏంటో ఈ ఆకివీడే కాకుండా ఆకివీడు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. నేనేం చేశానో, నేనేంటో. ఆ పెద్ద మసీదుకి సంబంధించిన కాంప్లెక్స్ బాధ్యత తీసుకుని వ్యాపారం చేస్తూ కట్టడం జరిగింది. అది కట్టినప్పుడు సుమారు దానికి ఆ రోజుల్లో 4,25,000 దాకా ఖర్చు పెట్టి నేను కట్టిన తర్వాత అప్పట్లో ప్రెసిడెంట్ ఎవరంటే డాక్టర్ హై గారు. డాక్టర్ హై గారు నా దగ్గరికి వచ్చి, మదనీ గారు మీరు ఇది కట్టారు కదా, దీన్ని ఏం చేయమంటారు, ఈ డబ్బు ఎలా ఇవ్వమంటారు అన్నారు. లేదండి, డబ్బు తీసుకున్నాను కట్టలేదు. 1970లో మా నాన్నగారు చనిపోవడం జరిగింది. ఆయన పేరుని మా ముస్లిం కమ్యూనిటీకి వఫ్ చేస్తున్నానని చెప్పాను. వఫ్ చేయటం అంటే మామూలుగా కమ్యూనిటీకి రాసి ఇచ్చేయటం. ఆ రోజుల్లో 60 రూపాయలు అద్దె వచ్చే ఆ కాంప్లెక్స్ చిన్న ఇది ఉండేది, పాత కొట్లు ఉండేవి. దాన్ని నేను పడగొట్టి కట్టిన తర్వాత ఈ రోజున 65,000 రూపాయలు అద్దులు వస్తున్నాయి. ఏమంటే ఆ రకంగా చందా కూడా తీసుకోకుండా, ఆ డబ్బు వాపసు తీసుకోకుండా కమిటీలో కడతాం జరిగింది. అప్పుడు ఏం చేశారంటే పెద్దలు, ఆకివీడికి సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి, మదనీ గారు మీరు వ్యాపారం చేసుకుంటూ మంచి పని చేశారు కదా, 1988లో నన్ను చైర్మన్ని చేయటానికి ఆకివీడులోని 3 మసీదులు, అంటే అప్పుడు పెద్ద మసీదు, జామియా చిన్న మసీదు ముస్లిం వీధిలో, అట్లాగే మా అన్వరి మసీదు, 3 మసీదులో ఉండేయండి అప్పట్లో. ఈ 3 మసీదులకి చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అప్పట్లో 1,40,000 రూపాయలు ఈ 3 మసీదులకు సంబంధించి గురువుకి, అట్లాగే పూజారికి బకాయిలు, ప్లస్ పంచాయతీ ట్యాక్స్, అప్పుడు నగర పంచాయతీ కాదండి, పంచాయతీ ట్యాక్స్ ప్లస్ జిల్లా వక్ఫ్ బోర్డ్ ట్యాక్స్, ఇవన్నీ 1,40,000 ఉన్నాయండి. అప్పుడు దీని మీద ఒక ఈ సైట్ ఒకటి సాదక్ హుసేన్ సాయి గారు అని చెప్పి ఒక పెద్ద ఆయన మాకు ధర్మంగా 39 సెంట్లు site heart of the town ఆకివీడులో ఖాళీ సైటు అప్పగించారు. దాంట్లో ఈద్గా చేసుకుంటేవాడు. ఈద్గా అంటే ఏంటంటే అండి, రంజాను బక్రీద్ నెలలో నమాజ్ చదువుకోవడానికి ఉపయోగించేవారు అప్పట్లో. అది ఉపయోగిస్తుండగా నేను చైర్మన్ అయిన తర్వాత ఈ అప్పులన్నీ తీర్చుకోవడానికి చాలా ఇబ్బందులు పడి అలాగే చేసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఇందులో ఈ ఈద్గాలో, ఈయన ఇచ్చిన ఈద్గాలో అప్పుడు 9,000 10,000 రూపాయలు రెంట్స్ వస్తున్నాయండి. అప్పుడు అక్కడ ఆ రెంట్స్ ప్లస్ నేను కట్టిన రెంట్స్ ఇవన్నీ కలిపి ఊళ్ళో ఈ పూజారులకి, అట్లాగే గురువులకి, తర్వాత గుమస్తాకి ఈ డబ్బులు ఇచ్చుకుంటూ సుమారు 2006 వరకు అలాగే గడిపారండి. అంటే దగ్గర దగ్గర 88 నుంచి 2006 అంటే అది ఒక 12 సంవత్సరాలును, ఇది ఒక 6 సంవత్సరాలు, 18 సంవత్సరాలు. దానికి ఈ ఊరికే పిట్టను కొట్ట పొయ్యిలో పెట్టేలాగా ఈ 18 సంవత్సరాలు గడిచిపోయిందండి. యూత్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఎవరికైనా ఏదైనా తెలుసేమో చెప్పానండి. అప్పట్లో ఇన్ని వాళ్ళు రకరకాలుగా నిందలు ఆరోపణలు చేశారు కదా, చేశారు, ఓకే. పార్టీషన్ చేయాలి. లోపల 44 షాపులు కట్టానండి. ఇందులో 44 షాపులు పార్టీషన్ చేయాలంటే ఒక 6-7 లక్షలు అవసరం వచ్చింది. అప్పుడు షాపు మనుషులు షాపులో అందులో షాపుల్లో ఉన్నారు, వాళ్ళని వెళ్ళి అడగొచ్చు, వాళ్ళు ఎంతెంత ఇచ్చారో చెప్తారు. 3 మాసాలు 4 మాసాలు అద్దె అడ్వాన్స్, రిటర్న్ అడ్వాన్స్ తీసుకున్నామండి వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఇప్పుడు కూడా బకాయిలు ఉంటాయి, ఎందుకంటే ఆ కొట్లో ఉన్నారు కాబట్టి. వాళ్ళ కొట్టులోంచి బయటికి వెళ్ళారనుకోండి, ఆ రిటర్న్ అడ్వాన్స్లో మనం పే చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా వీళ్ళు ఏదో అనుకుంటున్నారు చూసారండి. నా దగ్గర ఒక 20-25 బుక్కులు ఉన్నాయండి. ఇవన్నీ అకౌంట్ ఫర్ చేశాను. ప్రతి నెల అకౌంట్ మసీదుల్లో కడుతున్నాను, ప్రతి నెల కడుతున్నానండి. తరువాత ఇది ఈ అద్దులు రావడం మొదలెట్టింది. వాళ్ళకు కూడా మాట్లాడి కట్టి కాంప్లెక్స్ కట్టిన తర్వాత మీకు కొంచెం పాత అద్దులు కాదు, కొంచెం కొత్త అద్దులు పడతాయని చెప్పి వాళ్ళకి ఇచ్చి 44 షాపులు పూర్తి చేశారండి. చేసిన తర్వాత ఆ రోజుల్లో 11-12 వేల రూపాయలు వచ్చే ఈ కాంప్లెక్స్కి ఇవాళ ఈ రెండు కాంప్లెక్స్లు కలిపి 5 లక్షల రూపాయలు ఆదాయం వచ్చేలాగా పర్ మంత్ సెట్ చేశారండి. దీన్ని ఏమంటారండి? డెవలప్మెంట్ అంటారా ఏమంటారా? ముందు డెవలప్మెంట్ ముఖ్యమా లేకపోతే పేద పెళ్ళిళ్ళు చేస్తాం, ఇవన్నీ ఎలాగొస్తాయండి? ఇప్పుడు పరిస్థితి వచ్చింది, ఇప్పుడు లైన్ అయిందండి. పేద పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేయొచ్చు, అట్లాగే ఎవరికైనా చదువుకుంటాను చదివించవచ్చు, లేదా వైద్యాలు చేయించవచ్చు, ఏమైనా చేయించవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేప్పుడు ఏం జరిగిందంటే అండి, అద్దులు వస్తున్నాయి. అద్దులు వస్తుంటే మా కమిటీ మీటింగ్ వేసి అప్పట్లో పెద్దలంతా చాలామంది ఉన్నారు. ఏమండి ఏంటి అద్దులు వస్తున్నాయి కదా, ఈ అద్దులు బ్యాంకులో వేద్దామని నేనే అన్నానండి. అంటే అప్పుడు వాళ్ళందరూ ఏమన్నారంటే, మదనీ గారు ఇంత సొమ్ము మీరు బయట నుంచి తీసుకొచ్చారు, ఆ కాంప్లెక్స్ కట్టారు, కట్టిన తర్వాత ఆఫ్టర్ ఆల్ మీరు కోటి రూపాయలు మీరు ఖర్చు పెట్టారు, ఈ డబ్బులు మీ దగ్గరే ఉంచమన్నారు.
కిరాయిలు అద్దెలండి, మిగిలిన అద్దె. నేనేమన్నానంటే నేను వ్యాపారస్తుడిని, నాకు డబ్బు ఇటు అటు ఖర్చు అవ్వచ్చు, నా బ్యాంకులో వేసుకుంటే మంచిది, నా వద్ద ఉంచారన్నాను. కాదు, అలా కాదు, ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు ఖర్చు పెడదు, కానీ ఈ డబ్బు మీ దగ్గరే ఉంచమని ప్రెషర్ చేసి అందులో కావాలంటే ఇప్పుడు అటు పనిచేసే క్యాషియర్గా పనిచేసాడు గోరిబాబు, అతన్నే అడగమనండి. ఇంకా ఇద్దరు ముగ్గురు అందులో బతికే ఉన్నారు, వాళ్ళనే అడగమనండి కావాలంటే. ఇద్దరు ముగ్గురు నలుగురు ముగ్గురు సరిపోయారు. ఏమంటే ఆ డబ్బుని జాగ్రత్త చేయమని నాకు ఇచ్చారు. అప్పుడు మీరు నా మీద నమ్మకంతో 1 లక్ష రూపాయలు లేకపోతే 10 లక్షలు ఇస్తారండి, దాన్ని ఇంట్లో పెట్టిన దొంగతనం అయితే ఎవరు చెప్పాలి సమాధానం? నేనే చెప్పాలి కదా. ఆ ఉద్దేశంతో దాన్ని ఏం చేశారంటే దాన్ని పెద్ద ఏదో అలర్ట్ చేస్తున్నారు. నేను మార్గదర్శి చీటీ వేసి అందులో పెట్టాను. డబ్బులు అవి ఉన్నాయి, ఆ డబ్బులు అక్కడే ఉన్నాయి. ఎనీ టైం మన ఫలానా పని చేయాలంటే ఆ డబ్బులు అకౌంట్ ఫర్గా నా దగ్గర 52 లక్షలు ఉన్నాయండి. ఆ 52 లక్షలు ఫలానా పని వస్తుంది మదిని గారు మీరు తీసుకురావాలంటే నాకు 2 రోజులు టైం చాలు, దాంతో సంబంధం లేదు, ఏదో రకంగా అరేంజ్ చేసి ఆ డబ్బు తీసుకొచ్చి ఇవ్వగలను ఇప్పుడైనా సరే. తర్వాత ఆ రోజుల్లో ఎవరు అడగలేదండి. ఎప్పుడైతే ఆదాయం రావటం మొదలెట్టిందో ఒక 3 సంవత్సరాల క్రితం అజ్మల్ గారు ఏం చేశారంటే, ఎవరో బిలాల్ గారు తాతగారు ఏం చేశారంటే, ఆయన నేనంటే చాలా గౌరవంగా ఆయన ఉండేవారు, నేను ఆయన అంటే గౌరవంగా ఉండేవాడిని. ఎందుకంటే నేను చైర్మన్ అవడానికి ఈ పెద్ద మనుషులతోటి ఆయన ప్రయత్నం చేశారు, ఆయన చైర్మన్ అవడానికి షాదీఖానాకి నేను ప్రయత్నం చేశాను. ఆయనకి నాకు తేడా ఎంత అంటే నేను 88లో చైర్మన్ అయ్యాను, ఆయన షాదీఖానాకి 92లో చైర్మన్ అయ్యారు ఆయన. అది నేను చేశాను. ఈ దీనికి ఆయన కూడా నాకు ఉపయోగపడ్డారు. ఏమంటే పని ఏంటంటే, మదిని గారు మాకు మెంబర్లు వేసిన మీ కమిటీ సభ్యులు నలుగురు ముగ్గురు సరిగా పనిచేయట్లేదు, మాకు జనాభా ఇక్కడ ఎక్కువ కదా చదువుకునే వాళ్ళు నమాజు, మీరు మార్చేసి కొత్త వాళ్ళు వేయమన్నారు. మొత్తం మేము నలుగురిని వేసుకుంటే ఆయన 6 ఇచ్చాం ఆ మసీదుకి. నేను ఇచ్చానండి, నేను వేసాను, పబ్లిక్గా ఎన్నుకోలేదండి, నేను కావాలని వేసాను. కావాలని వేస్తే నా నెత్తి మీద కుంపటి పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ. అది ఎంతవరకు సమంజసం అండి? అదొక క్వశ్చన్. అది తర్వాత సార్ ఇంకో విషయం, డబ్బులు బ్యాంకులో వేయటానికి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు అంటాం. నేను డబ్బు తీసుకొచ్చి నేను దాన్ని వేరే రకంగా ఉపయోగించి మనకి ఎప్పుడు అవసరం అవుతే అప్పుడు ఇమీడియట్గా తీసుకొచ్చి నేను అప్పగించగలవాడని చెప్తున్నాను. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, డబ్బుకి అసలు సమస్యే లేదు. మొన్న కూడా రఘురామకృష్ణరాజు గారి దగ్గర వెళ్ళామండి. నేను కూడా ఏదో మన ఎమ్మెల్యే గారు కదా అని వెళ్తే ఆయన ఏమన్నారంటే, ఇవన్నీ విన్నారు, నేను మీకు చెప్పిన విషయాలన్నీ కూడా ఆయన కూడా విన్నారు, ఆయన కూడా మంచి సలహా చెప్పారు. అబ్బాయి డబ్బు సేఫు, ఆయన చేసిన పనులన్నీ చెప్పారు ఆయన, మీరు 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 కూర్చుని సెట్ చేసుకుని ఈ డబ్బు ఖర్చు పెట్టుకోండి అన్నారు. అప్పుడు నేను చెప్తున్నాను ఒక మాట ఏంటంటే, మెయిన్ మాట, నా పేరాను ఈ క్యాషియర్ గోరెబాబు పేరున 21 లక్ష ఉంది. అది క్యాష్ మేము వేసింది కాదండి. ఆ కార్పొరేషన్ బ్యాంక్ ఇదివరకు 5 కోట్లు ఇస్తే ఆ కొట్ల వాళ్ళకి యూనియన్ హెడ్ ఆఫీస్కి నేను లెటర్స్ రాసి మీ కిరాయిల అద్దెలు చల్లవయి అని చెప్పి ఎక్స్ట్రా తీసుకుంటే 14-15 లక్షలు వచ్చిందండి అది. తర్వాత గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఉన్నా ఆఫీసు మౌజన్లకి వీళ్ళకి డబ్బులు ఇస్తారు కదండి, జీతాలు ఇస్తారు, మనతో పాటు సమానంగా జీతాలు ఇస్తారు వాళ్ళు. ఆ జీతాల డబ్బులు వాళ్ళకి వచ్చేది. అప్పుడు ఆ డబ్బు ఏం చేశారంటే అది బ్యాంకు మా అకౌంట్లో వచ్చేది, అది వేశాను. అయితే అది 21,00,600 చిల్లర బ్యాంకులో ఇప్పుడు ఉందండి అది. దాని సంతకం నేనును ఈ గోరెబాబు చేయాలి. ఈ గోరె మా సభ్యులందరూ కూడా మొత్తం ముసలీలు అంటారండి చదువుకునేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి కనీసం మమ్మల్ని మాట అనివ్వలేదండి. అక్కడ ప్రవక్త గారు ఎప్పుడు అప్పుడు బతుకున్నప్పుడు ఆయన చదివించే ముసల్లా అంటారు దాన్ని, అది కూడా ఇరగొట్టేశారండి. ఇరగొట్టేసి ఏదైనా మనం ఏదైనా మాట్లాడితే ఒక ఘర్షణ వాతావరణం సృష్టించే పరిస్థితులు అక్కడ కనపడ్డాయి. అప్పుడు నేను ఏం చేశానంటే తమాయించుకుని పెద్దోడుగా నేనే తప్పు చేస్తే నేనే ఇది అవుద్దని చెప్పి నీకేం కావాలి బిలాల్ అన్నాను. బిలాల్నే అడిగాను, మామయ్య మీరు మీటింగ్ వేయండి అన్నాడు. ఓకే వేద్దాం, కూర్చున్నాం, ఇప్పుడే కూర్చున్నాం అని చెప్పి అక్కడే మీటింగ్ వేసి కూర్చున్నామండి. అప్పుడు స్లో స్లో స్లోగా కొంతమంది వాళ్ళు బయటికి వెళ్ళారండి. మీటింగ్ వేసాం. ఆ మీటింగ్లో ఏం డిసైడ్ చేసామంటే ఏ ఎజెండా రాయాలన్నారు. ఓకే, ఏం రాయాలి చెప్పండి. ఎజెండా రాయమన్నారు. రాసామండి. 4 పనులు ఎజెండా రాసాం. ఒకటి, ఈ అన్వరి మసీదులో ఒక బిల్డింగ్ కట్టాలని చెప్పి ఒకటి రాసామండి. రెండోది ఏమో కాంప్లెక్స్ పైన ఫస్ట్ ఫ్లోరు పార్టీషన్ కంప్లీట్ చేయాలని చెప్పి 2 రాసాం. మూడోది ఏమో గంగానమ్మ కోడు అది ట్రైన్ కట్టాలని చెప్పి రాసాం. నాలుగోది ఏం రాసామంటే అండి, చిన్న మసీద్ పెద్ద మసీద్ సంబంధించిన ఇది శ్మశాన వాటికలు ఉన్నాయండి. అవి రెండింటికి 2 5 10 లక్షలు. మొత్తం ఇప్పుడు నా దగ్గర ఉన్న 50 లక్షలు, అది 21 లక్ష నా పేరు గోరుబాబు పేరు ఉన్నది. ఈ 75 లక్షలతోటి ఈ పనులన్నీ పూర్తవుతాయి, ఇలా చేసుకుందామని రాసామండి. రాసి మెజార్టీ సభ్యులు ఆ రోజు సంతకాలు పెట్టారు. తీర్మానం అయిందండి. తీర్మానం అయిన దాన్ని మళ్ళీ ఒక రోజు నేను ఏం చేశానంటే ఈ ఈ ఈ ఈ చర్య చేయటానికి కూడా మా మసీదు మీద ఎక్కడైనా వేరే కులం వాళ్ళు వచ్చి మసీదు మీదో లేకపోతే గుడి మీదో లేకపోతే చర్చి మీదో ఇచ్చేశారని అంటారు. కాదండి, మన వాళ్ళే మన మసీదు మీద దౌర్జన్యంగా అసలు ఏ రకంగా వచ్చారో అసలు చెప్పడానికి కూడా మాటలు చాలవండి, ఆ రకంగా వచ్చారు. తర్వాత నేను దీనికి ఒక కారణం చెప్తున్నాను. దీనికి కారణం కూడా వాళ్ళు ఏమనుకుని ఏం చెప్తున్నారంటే, ఎందుకు వచ్చారో ఏం చెప్తున్నారంటే అండి, అజ్మల్ గారు ఒకసారి ఒంట్లో బాగలేదండి పెద్ద ఆయనకి, మా పిల్లల గారు తాతగారికి. అజ్మల్ గారు నాకు ఫోన్ చేశారు, మదిని గారు ఒకసారి రండి మాట్లాడాలి మీతో అన్నారు. నేను వెళ్ళానండి, ఇంటికి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ మా సభ్యులు 90 సభ్యుల్ని తీసుకెళ్ళారు ఆ రోజులు. వెళ్ళగానే ఆయన ఏమన్నారంటే, మదిని గారు పని చేయండి, మీ కమిటీలో మళ్ళీ ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు సరిసరి కదా, కనీసం ఎలాగ చేస్తారో చూస్తాం అనే మాటలు కూడా అక్కడే వచ్చినాయి అండి. అయినా సరే ఆయన పెద్ద ఆయనగా నా మీద 5-6 సంవత్సరాలు పెద్ద ఆయన. అప్పట్లో ఎప్పుడు మేము ఇద్దరు ఎప్పుడు మాటలు పడలేదు. ఏదో చిన్న విషయం బాగుండదు అని చెప్పి నేను ఇంటికి వెళ్ళాను. ఆయన ఆరోగ్యం బాగాలేదు. ఏంటన్నా మదనీ గారు నాకు 25 లక్షల రూపాయలు మీ అసోసియేషన్ సొమ్ములో నాకు ఇవ్వాలి అన్నారు. అప్పుడు 8 9 సభ్యులు, నా సభ్యులు, మీరా నువ్వు ఉన్నావా, నువ్వు లేవా, ఉన్నారు సార్. వెళ్తే ఓ 25 లక్షలు దేనికన్నాను అంటే, ఇప్పుడు డైనింగ్ హాల్ కట్టాలి మదనీ గారు, ముషబ్బర్ అని అతని దగ్గర గుమస్తా చేసి అతనిది చాలా పేరు అది. ఆ డైనింగ్ హాల్ ఓ 10 లక్షలు ఇచ్చి కొనాలి, కొనేసి డైనింగ్ హాల్ కంప్లీట్ చేసి మీకు ఈ షాదీఖానా మీ కమిటీకి అప్పగిస్తానన్న మాట అన్నారు ఆ రోజు. ఏమంటే అది అయ్యి 7-8 సంవత్సరాలు అయింది మొత్తం డైనింగ్ హాల్ కట్టి. ఏమంటే కనీసం అది కట్టిన తర్వాత ఒకసారైనా ఆయన పిలిచి ఎప్పుడు కూడా మమ్మల్ని ఏమంటే మీ కమిటీ సభ్యులు ఆ రోజు మీ కమిటీ సభ్యులు కాదని మదనీ గారు మీరు ఇచ్చారు అని ఆయన చెప్పలేదు, కనీసం పిలిచి మాట్లాడలేదు. అది అలా ఉంచేశారండి. తర్వాత ఏదో ఒక మీటింగ్ జరిగింది ముస్లిం స్ట్రీట్లో ఆ మదర్సా దగ్గర జరిగితే అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఈ మదర్సా నా భార్య చూస్తుంది నేను లేకపోతే, ఆ షాదీఖానా నేను లేకపోతే నా మనవడు చూస్తున్నారు. ఇది అప్పుడు కమిటీ ఉందండి, ఆ కమిటీలో నేను సెక్రటరీని. షాదీఖానా కమిటీ ఉంది సార్, ఆ కమిటీకి సభ్యుడు నేను. మొత్తం ఆయన వేసిన మీటింగులు ఇప్పుడు దాకా జరిగిన మీటింగులు రెండు మీటింగులు చేశారు ఆయన. ఏమంటే ఆ 2 మీటింగుల్లో కూడా ఒక మీటింగ్ బలవంతంగా నేనే ఇచ్చాను, ఎందుకంటే సభ్యులు గొడవ చేస్తున్నారు. అది అయిపోయింది. తర్వాత ఈ డబ్బులు ఏమన్నారు, 6-7 సంవత్సరాలు జరిగిందండి. నేను ఎప్పుడైనా ఆయన నా మీద గట్టిగా మాట్లాడతానని ఎప్పుడు జరగలేదు, ఆయనకి నాకు ఎప్పుడు జరగలేదు. జరగనప్పుడు 3-4 మీటింగులు నా బాధ కలిగి వేయటం మానేశానండి అంతే. ఈ 3-4 మీటింగులు వేయనంత మాత్రాన మసీదు మీద నా మీద దౌర్జన్యంగా వచ్చి అలాగా ఇచ్చేస్తారా? అది ఎంతవరకు సబబు అండి ఆ మాట చెప్పండి. అప్పుడు నాకు బాధ కలిగి సర్లే ఇంకా ఒక 10 రోజులు నేను ఊరుకుని 10 రోజుల తర్వాత ఓ పాషాఖాన్ అని ఓ మెంబర్కి వేసామండి. ఆయన ఇంటికి వెళ్ళి నేను బిలాల్ని పిలిచాను. నేనే పిలిచాను, ఉంది అది నీ పేరు నా పేరు మార్చుకుందాం. అప్పుడు మార్చి నుంచి ఎప్పుడు నా దగ్గరే ఉందండి. మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 మాసాల అమౌంట్ 7, 7.5, 8 లక్షలు నా దగ్గరే ఉందండి. తర్వాత జూలైలో ఇప్పుడు వీళ్ళు వచ్చారు మొన్న. ఏమంటే ఈ 4 మాసాల అమౌంట్లో 2 మాసాల అమౌంట్ వచ్చింది అప్పుడు మార్చి ఏప్రిల్ 4 లక్షలు, ఈ 21 లక్ష బ్యాంకులో నీ పేరు నా పేరు వేద్దాం, తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం అంటే ఆయన ఏమన్నాడు తెలుసండి, తీసుకురా అంటే వేద్దామన్న మనిషి 15 రోజులు 20 రోజులు ఆగి చూద్దాంలే మా ఎందుకులే అన్నాడు. ఎందుకు ఈ గోరిబాబుని కూడా అప్పుడు సేవ్ చేద్దామని ఇదంతా తీసుకొచ్చి చేసింది ఎవరంటే గోరిబాబు. మా మసీదులో ఈ దౌర్జన్యం చేయించినంత గోరిబాబు అని చెప్పి మేమేం చేసామంటే మా మసీదు సంబంధించిన మొత్తం ముసలీలు అంటే వీళ్ళంతా సభ్యులందరూ కలిసి అతన్ని బర్తరఫ్ చేశాం. ఇది అతను ఇప్పుడు దాకా ఈ 38 సంవత్సరాల్లో నేను అందరినీ తీసుకుంటున్నా కానీ ఎవరిని బర్తరఫ్ చేయలేదండి. ఫస్ట్ టైం బర్తరఫ్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ గోరిబాబు. అతన్ని సేవ్ చేయడానికి బిలాల్ ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు చెప్పండి. నాకు బాధ కలగడం తప్పండి. ఆయన తాతగారు ఇలా చేస్తానని చేయలేనప్పుడు నేను 3-4 మీటింగులు ఆపడం తప్ప.
అది చెప్పాలి కదండి, అది లేదు. సరే, ఈ మసీదులో నేను కడుతున్నాను, 3 అయింది, నాలుగోది కూడా మేము కడుతున్నాం. ఆ సైట్ కూడా నేనే ఇచ్చానండి కట్టుకుంటానికి. ఇప్పుడు చెప్తున్నాను మీకు, నాకు పంచాయతీలో ఇచ్చిన సైట్ అది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత 3 రోజుల క్రితం ఫరాద్ అడిగాడు వచ్చి నన్ను, అన్నయ్య నాకు మెంబర్ ఇచ్చారు ఏం చేయమంటారు? అబ్బాయి నువ్వు ఆలోచించుకో, ఇక్కడ కూడా 2-3 కమిటీలు ఉన్నాయి, అందరూ నేనే రేపు పొద్దున్న నీకు ఎవరో ఒకళ్ళు ఏంటి నువ్వు ఎందుకు వెళ్ళావు అని అంటే నీ ఇబ్బంది పడతాము, నువ్వు కూడా ఈ మసీదు కోసం ఎంతో కొంత కష్టపడి ఉన్నావు, కష్టపడదని నేను అంటలేదు. అతను అన్నాడు మొన్న ఎంత కొంత కష్టపడ్డాడు, పడలేదని నేను అంటలేదు. అప్పుడు నువ్వు ఆలోచించుకుని చేసుకో తప్ప నువ్వు ఉండటానికి వీలేదని నేను అనలేదండి. ఏమంటే అతను ఎప్పుడో ఇది ఏఎంసీ ఎలక్షన్లకి మస్తాన్ని నేను మస్తాన్ని పిలిచినట్టు, అతనేమో అతను త్యాగం చేసినట్టు చెప్తున్నాడు. త్యాగం చేయడం ఏంటంటే పార్టీ ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి ఇస్తుంది. పార్టీ 10 మందిని పిలుస్తుంది, 10 మందికి ఇచ్చేస్తుందా చెప్పండి? అంత మాత్రానికే రాజకీయాల్లో అనేక విషయాలు జరుగుతుంటాయి, అవన్నీ కరెక్ట్గా పూర్తి అవ్వవు. అది కూడా ఆయన చెప్తున్నాడు. అది ఎంత పద్ధతిలో అర్థం అవ్వట్లేదు నాకు. కొంతమంది ఇప్పుడు డబ్బు అంటున్నారు, ఒకతను డబ్బు గురించి ప్రత్యేకంగా లేపాడు. రైట్, రెడీ, పని ఏంటో చెప్పి మమ్మల్ని కూడా ఒప్పించి నువ్వు కూర్చుని ఇచ్చేసుకో. మేమేమన్నా ఇంత దౌర్జన్యంగా చెప్పుడు వాటలు విని మా మీద దౌర్జన్యం చేస్తానికి మీరు వచ్చారు కాబట్టి మా మసీదు మీతో ఎలా కలవాలని అడుగుతున్నాం, తప్పే ఉందండి. తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ కూడా కూర్చున్న వాళ్ళందరూ కూడా తెలుగు మాట్లాడతారండి, వీళ్ళకి ఉర్దూ రాదు. ఏమంటే ఈ వర్క్లో ఫస్ట్ వర్క్ మేము ఏం రాయించామంటే ఏజెండాలో ఆ రోజుని అక్కడ సైటు ఈ కాంప్లెక్స్ కట్టేటప్పుడండి అది కమర్షియల్ ఏరియా కాబట్టి అక్కడ నమాజ్ చదివే 2 రోజులు నమాజు ఇక్కడ మార్చామండి. మార్చి 16-17 సంవత్సరాలు అయింది, దాన్ని ఒప్పుకుంటున్నాం. ఎలాగంటే అప్పుడు కూడా షమీం గారు సెక్రటరీగా ఉన్నప్పుడు అన్నయ్య టెంపరీగా ఇక్కడ పెడదాం, ఇక్కడ ఖాళీ ఉంది కదా సైటు, తర్వాత మార్చుకుందాం అని చెప్పారు. మార్చుకోలేదు, ఇప్పుడు మార్చుకోండి, తప్పే ఉందండి. ఇవాళ వీళ్ళు 200 కుటుంబాలు ఉన్నాయండి, తెలుగు మాట్లాడతారు, ఉర్దూ రాదు వీళ్ళకి. వీళ్ళకి వచ్చిన మదర్సా కట్టించాం, ఇది భాష నేర్చుకుంటానికి. అదే సందర్భంలో ఈ కుటుంబాలందరికీ కూడా పేదోళ్ళకి వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, రేపు అవకాశం కల్పిద్దాం. అదంతా ఫుల్ డెవలప్మెంట్ అయింది కదా సార్, అదంతా డెవలప్మెంట్ అయిందని ఉద్దేశం చెప్తాం తప్ప వీళ్ళ మీద కోపంతో కానీ అది తీసేయాలని కానీ అది తీస్తామంటలేదని. మేము ఓ బిల్డింగ్ కడదాం, దాంట్లో మేము కింద చదువుకుంటూ పైన ఖాళీ పెడదాం. ఆ పైన ఖాళీలో మీకు ఇష్టం లేని వాళ్ళు ఏమైనా ఉంటే 2000 మంది కింద చదువుతారండి, 2000 మంది పిల్లలు పైన చదువుకుంటారు. అలాగే వేద్దాం. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది, 75 లక్షలు ఉంది, ఓ 25 లక్షలు 30 ఎంత అవుతుంది అంత ఖర్చు పెడదాం. తర్వాత అప్పుడు గంగనమ్మ కొడుకు ఒక 25 లక్షలు అవుతుందండి, అది ఇచ్చేద్దాం ఆయన కూడా చెప్పారండి. మరి నేను ఏమన్నా అంటే రఘురామకృష్ణరాజు గారు మీరు అన్ని డ్రైన్ వ్యవస్థ బాగా చేస్తున్నారు కదా సార్, మీరు 25 లక్షలు తీసుకుని మీరు కట్టి ఇవ్వండి అంటే అసలు వద్దు, నాకు వద్దు, మీరు ఎవరికి ఇవ్వద్దు, మీరే కట్టుకోండి అని కూడా ఆయన సలహా ఇచ్చారు సార్. ఆ విషయంలో ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళకి తెలిసిందండి. వక్ఫ్ బోర్డు వాళ్ళకి మేము 2010లో అద్దులు వచ్చిన కాడ నుంచి నా దగ్గర ప్రతి రసీదు ఉందండి. 2010 కాడ నుంచి 2023 వరకు నేను ట్యాక్సులు కట్టేశాను. అప్పుడు 300 కాడ నుంచి ట్యాక్స్ ఉండేది, ఇవాళ 50,000 దాకా కడుతున్నాను. మళ్ళీ వాళ్ళకి ఆశ సాలక మాకు ఇన్కమ్ ఇంకా ఎక్కువ వస్తుందని వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ఏం చేశారంటే నెలకు 1,00,000 రూపాయలు ఫైన్ కట్టాలన్నారు.
సంవత్సరానికి, సారీ సంవత్సరానికి. అప్పుడు నేను ఏమన్నానంటే, అలా కాదండి, ప్రతిసారి ఇలా పెంచుకుంటూ వెళ్తే మాకు మిగిలేది ఏముంటుందండి? ఇక్కడ పంచాయతీ, నగర పంచాయతీ ట్యాక్స్ కూడా వాళ్ళు కూడా 1,50,000 దాకా 2 లక్షల దాకా వసూలు చేస్తున్నారు. ఇవన్నీ పోతే మా ముస్లిమ్స్కి డెవలప్మెంట్కి ఎలా ఉంటుందని చెప్పి నేను చెప్పడం జరిగిందండి. అది చెప్పి 2024, 2025 ఆపానండి. అంత మాత్రానికే వాళ్ళు రారండి. ఇదంతా కంప్లీట్ ఏంటంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్గా వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చి నేను ఆరోగ్యం బాగాలేనప్పుడు 10 రోజుల్లో మీరు దీనికి జవాబు ఇవ్వాలని పంపించారు. నేను వెళ్ళలేకపోయానండి, జవాబు కూడా ఇవ్వలేకపోయాను. దానికి వెంటనే 4-5 ఆఫీసర్స్ వచ్చేసి కూర్చుని నా దగ్గర మేము పంచనామా చేసి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఈపీడీఓని తీసుకొచ్చాం. ఇక్కడ ఏమో పంచాయతీ ఈఆర్ఓ ఆయన్ని తీసుకొచ్చారు. మొత్తం 7,000 మంది వచ్చారండి. వస్తే నేను ఒకటే చెప్పాను, చూడండి నాకు యాక్చువల్గా అసలు చేయాలని లేదండి, ఈ పదవి నాకు చేయాలని లేదు. ఎందుకంటే ఎప్పుడైతే నిందొచ్చిందో ఇంకా దీన్ని ముందుకు సాగనివ్వకుండా కట్ చేయాలన్న ఉద్దేశం ఉంది మనసులో. అప్పుడు వాళ్ళకి చెప్పాను, ఏమంటే రెండో ఉద్దేశం కాదు, చూడండి ఇది చూపించాను, నాకు 4 ఆపరేషన్లు అయినాయండి 2 సంవత్సరాలు, ఇబ్బంది పడుతున్నాను. మీరు ఎప్పుడు అవసరమైతే 3 సంవత్సరాలు కూడా వచ్చి కట్టుకునే రోజులు ఉన్నాయి కదా, మేము ఎస్టిమేషన్ ఇదే చేయలేదు, ఆడిటింగ్ అవ్వలేదు, ఆడిటింగ్ చేయించి 10 రోజులు పంపుతా అంటే నో మీరు తీసేసుకుంటా అంటారు. ఓకే తీసేసుకోమని చెప్పేసాను. అది కూడా నా తప్పు కాదండి. వీళ్ళు వెళ్ళాను, నేను చేద్దామని వెళ్ళాను, దాన్ని ఆపారు. ఇది అకౌంట్స్ సరి చేద్దామని, క్యాష్ సరి చేద్దామని, మళ్ళీ దాన్ని ఆపాడు. నేనేం చేస్తానండి? ఇవాళ కూడా చెప్తున్నాను నేను, నా దగ్గర వాళ్ళు చెప్పిన డబ్బు నా అకౌంట్ పరంగా ఎంత ఉందంతా ఒక్క పైసా, మన తెలుగులో అంటారు సరే అసిద్ధంతో సమానం, దానికంటే ఎక్కువ ఏమైనా ఉంటే దాంతో సమానం నాకు. ఆ డబ్బంతా రెడీగా ఉందండి. పనులు మొదలెడితే సరిగా చేస్తే మేము అనుకున్న పట్లు ప్రకారం ఇదైంది కాబట్టి, ఎజెండాలో తీర్మానం అయింది కాబట్టి ఆ తీర్మానం ప్రకారం చేస్తే ఆ డబ్బు ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 రోజులు ఇచ్చేస్తాను, సిద్ధంగా ఉన్నాను నేను. నా డబ్బులు రావడానికి లేట్ అవుద్ది, నా చీటీ ఎప్పుడో డిసెంబర్లో క్లోజ్ అవుద్ది. డిసెంబర్లో నాకు కోటి రూపాయలు వస్తాయి, నేను ఇవ్వాల్సింది 50 లక్షలు, అది రెడీగా ఉన్నాయి. కానీ ఒక మాట మాత్రం చెప్తున్నాను, అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇలా అవుద్దండి, లేదంటే ఈ డబ్బు కూడా తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డుకి అప్పచెప్పేస్తారు. 60% వాళ్ళకి వెళ్తుంది, 40% ఇస్తారు. 5 లక్షలకి 2 లక్షలు ఇస్తారు, 2 లక్షల జీతాలకి కరెంటు బిల్లు సరిపోద్ది. అది ముఖ్యమా లేకపోతే దాన్ని మనం డెవలప్ చేసుకుని ముందుకెళ్ళి మీతో పాటు మమ్మల్ని కనుక్కోండి, మేము కనుక్కోద్దు అంటలేదు, మమ్మల్ని మనుషుల్లా చూడమని అంటున్నారు వీళ్ళందరూ. మనుషుల్లా చూడండి, చూసి మాతో కలుపుకొని మీరు ఎందుకు రావట్లేదు, రండి మీ మసీద్కి. మనం మీరు ఈ పబ్లిక్ మీటింగ్ పెట్టారు, మొత్తం 2000 మందిని పిలిచారు, 300 మంది అంతా వచ్చారు. నేను ఒక్కటే వెళ్ళాను, వచ్చి మీకు చెప్పిన మాటలన్నీ వాళ్ళకి చెప్పాను. అక్కడ ఏదో చూసారు, నడమంత్రం సిరి వచ్చిన వాళ్ళు, దొంగ నోట్లు మార్చిన వాళ్ళు, తర్వాత ఏమో ఐపీలు పెట్టిన వాళ్ళు 10 మంది ఉన్నారు. వాళ్ళే వాగుతున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. ఏం చెప్పండి మీరు?
అంతవరకు జరుగుతుంది సార్. అందుకోసం నేను అనేది ఒక మాట, బిలాలు సంతోషం చేయమనండి, మేము కోఆపరేట్ చేయమని అనట్లేదు, 100% కోఆపరేట్ చేస్తాము. నువ్వు కరెక్ట్గా లైన్లో పెట్టుకుని చేసుకుంటే. నువ్వు పెట్టినప్పుడు మాత్రం మేము క్వశ్చన్ వేయాల్సి వస్తుంది. ఈ డబ్బు కూడా అక్కడే ఇచ్చేస్తాను. నా దగ్గర రూపాయి ఉంచుకోను. లాస్ట్ వర్డ్ అది సార్.